కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ లో కీలక పరిణామం. 1400 కోట్ల స్కామ్ పై అసెంబ్లీ చర్చించనుంది Telangana ప్రభుత్వం. ఐదుగురిపై కేసు నమోదు చేశారు సీసీఎస్ పోలీసులు. ఇప్పటికే మాజీ సీఎస్ సోమేష్ కుమార్ వ్యవహారంపై ఆధారాలు సేకరించారు. 75 మంది పన్ను చెల్లింపుదారులు కార్యకలాపాల వివరాలు ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేశారు నిందితులు. పన్ను ఎగవేతకు నిందితులు సహకరించినట్లు గుర్తించారు పోలీసులు. కమర్షియల్ ట్యాక్స్ ఐఐటి హైదరాబాద్ మధ్య జరిగే లావాదేవీలను సైతం పక్కదారి పట్టినట్లు దర్యాప్తులో తేలింది. హైదరాబాద్ ఐఐటి సాఫ్ట్వేర్లోని సమాచారాన్ని స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూప్ కి చేరేలా ఆదేశాలిచ్చారు నిందితులు. ఈ వాట్సాప్ గ్రూప్ లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కూడా ఉన్నట్లు గుర్తించారు. Telangana బ్యావరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారా కమర్షియల్ ట్యాక్స్ కు 1000 కోట్లు నష్టం వాటిల్లింది. మరో 11 ప్రైవేట్ సంస్థలు 400 కోట్ల వరకు పన్నులు ఎగవేసినట్లు నిర్ధారించారు. ఈ కేసులో మరికొంతమందికి నోటీసులు ఇవ్వనున్నారు సీసీఎస్ పోలీసులు. అసెంబ్లీలో చర్చ తర్వాత అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. 1400 కోట్ల స్కామ్ పై అసెంబ్లీలో చర్చించనుంది Telangana ప్రభుత్వం. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా crime input editor Ramesh Vaitla phone line లో ఉన్నారు. రమేష్,
అయితే కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ సంబంధించి నిన్న NTV బ్రేక్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇవాళ అసెంబ్లీలో, అంటే ఇవాళ రేపు మన అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం అయితే జరుగుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించి దాదాపు 1400 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీని వివిధ మార్గాల ద్వారా తరలించినట్టుగా ఇప్పుడే గుర్తించారు. అయితే మొత్తంగా ఇంటర్నల్ గా జరిపిన విచారణలో ఈ వ్యవహారం మొత్తం కూడా బట్టబయలైంది. దీంట్లో అప్పటి సిఎస్, తర్వాత కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్ గా ఉన్న ఏదైతే సోమేష్ కుమార్ దీంట్లో పాత్ర బయటపడింది. సోమేష్ కుమార్ కనుసన్నల్లోనే ఈ వ్యవహారం మొత్తం నడిచిందని చెప్పి కూడా ఇప్పటికీ అధికారులు గుర్తించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపినప్పుడు మొత్తంగా 72 కంపెనీలు అక్రమంగా ఇన్పుట్ సబ్సిడీని పొందాయని చెప్పి చెప్పడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ని సోమేష్ కుమార్ నేతృత్వంలో జరిగినట్టుగా అధికారులు గుర్తించారు. అయితే సోమేష్ కుమారే దీని వెనకాల ఉన్నాడు. దీనికి సంబంధించి ఐఐటి హైదరాబాద్ సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ ని డెవలప్ చేసి ఆ సాఫ్ట్వేర్ ఆధారంగా ఏదైతే గిఫ్ట్ ఇస్తున్నాం, అంటే నజరానా ఇస్తున్నాం అని చెప్పి 72 కంపెనీలకు, 72 సంస్థలకు మొత్తంగా ఇన్పుట్ సబ్సిడీని దాదాపు 1400 కోట్ల రూపాయలను ఇచ్చినట్టుగా ఇప్పటికీ బయటపడింది. అయితే దీని వెనకాల సోమేషే ఒక కీలకంగా ఒక వాట్సాప్ గ్రూప్ ని క్రియేట్ చేసినట్టుగా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి సీడాక్ ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ లో ఉన్న ఇంటర్నల్ ఆడిట్ లో ఈ వ్యవహారం మొత్తంగా బయటపడింది. అయితే దీనికి సంబంధించి రవికుమార్, కమర్షియల్ ట్యాక్స్ ఇంజనీర్ అయిన రవికుమార్ ఇచ్చిన ఫిర్యాదు పైన అటు సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరిగింది. మొత్తంగా ఐదుగురు నిందితులను దీంట్లో ఆరో నిందితుడిగా సోమేష్ కుమార్ చేర్చడం జరిగింది. దీంతో పాటుగా కమర్షియల్ ట్యాక్స్ లో ఉన్న ఉన్నతాధికారుల పేర్లను దీంట్లో A1, A2, A3, A4 గా చేర్చడం జరిగింది. దీంతో పాటుగా A6 గా అటు సోమేష్ కుమార్ చేర్చడం జరిగింది. అయితే సోమేష్ కుమారే దీని వెనకాల ఉన్నాడు, దీని పాత్రధారి సూత్రధారి మొత్తం కూడా సోమేష్ కుమార్ అని చెప్పి కూడా అధికారులు తేల్చారు. అయితే దీని వ్యవహారం పైన సమగ్ర దర్యాప్తు చేసేందుకు అటు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దర్యాప్తు బృందంలో ఏదైతే ముఖ్యంగా చూసినట్టయితే ఆ ఫైనాన్షియల్ ఫ్రాడ్ సంబంధించి కావచ్చు, లేకుంటే టెక్నికల్ ఫ్రాడ్ కావచ్చు, లేకుంటే సైబర్ క్రైమ్ సంబంధించి ముగ్గురు ఎక్స్పర్ట్స్ తోటి ఒక కమిటీ, ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. ఆ టీం నేతృత్వంలో విచారణ చేస్తున్నట్లు అధికారులు చెప్పారు. అయితే దీని వెనకాల సోమేష్ కుమార్ ని ఎప్పుడు విచారించబోతున్నారు, ఎప్పుడు నోటీస్ ఇవ్వబోతున్నారు అధికారులు అడిగినప్పుడు త్వరలోనే దీనికి సంబంధించి విచారణ చేస్తున్నాం, త్వరలోనే వాళ్ళందరికీ నోటీసులు ఇస్తాం, పిలుస్తాము, పిలిచి విచారిస్తాం, అవసరమైన పక్షంలో చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే దీని వెనకాల చూసినట్టయితే ఇది మొత్తంగా ఆంధ్రాలో దీని వెనకాల పూర్తి భాగవతం నడిచినట్టుగా కొంత సమాచారం ఉంది. ఆంధ్ర నుంచి వ్యవహారం మొత్తంగా నడిచినట్టుంది. ఆంధ్రాలో కొన్ని కంపెనీలు కావచ్చు, ఆంధ్రాలో ఉన్న ఒక సర్వీస్ ప్రొవైడర్ నుంచి మొత్తంగా దీని వ్యవహారం నడిచినట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పటికైతే దీని వ్యవహారం వెనకాల ఉన్న సోమేష్ కుమార్ తో పాటు మిగతా అందరు ప్రశ్నించి తదుపరి చర్యలు తీసుకుంటాం. ఇప్పటికైతే 1400 కోట్ల రూపాయల వరకు ఇన్పుట్ సబ్సిడీ సంబంధించిన స్కామ్ వెలుగులోకి వచ్చింది. దీనిపైన దర్యాప్తు చేస్తాం. 72 కంపెనీలకు అక్రమంగా ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చారని చెప్పి బయటపడింది. దీనిపైన విచారణ జరిపి సదరు కంపెనీలు కావచ్చు, అటు సోమేష్ కుమార్ కావచ్చు, లేకుంటే ఆ కమర్షియల్ ట్యాక్స్ లో ఉన్న ఉన్నతాధికారులపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. అయితే దీనిపైన అసెంబ్లీలో కూడా చర్చ జరిగే అవకాశం కూడా కనబడుతుంది.
Right Ramesh, thanks for the updates.